అసలు నువ్వెందుకు కేక్ పెట్టావు? అసలు నువ్వెందుకు కేక్ పెట్టావు? క్రైస్తవ్యానికి కేక్కి అసలు సంబంధం లేదు, కానీ కేక్ వచ్చేసింది లోపలికి. క్రైస్తవ్యానికి కేకు అసలు సంబంధం లేదు. కేక్ అనేది ఇస్తార్ అనే దేవతకు సంబంధించింది. ఎస్తేర్ గ్రంథం ఉంది, ఎస్తేర్ దేవత, ఆవిడది కేకు. ఆవిడ ఏ దేవత తెలుసా? సంతాన దేవత. సంతానం ఎలా జరుగుతుంది? కేక్ అంత పిండి పెడతారు లోపల, మరుసటి రోజు ఇంత అవుతుంది. అంటే దాని అర్థం ఏంటి? మల్టిప్లై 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 అయింది కదా. అలా శృంగారానికి సంబంధించిన దేవత ఎస్తేరు. శృంగారం వచ్చే కదా సంతానం వస్తుంది. అలా కేకులాగా డెవలప్ అవుతారు ఆవిడ నమ్ముకుంటే అనే దానికి పెట్టింది కేకు. దాన్ని పట్టుకొని చర్చిలో పెట్టారు. చర్చికి కేక్కి, క్రైస్తవానికి కేక్కి, యేసు పుట్టుకకి కేక్కి ఏంటి సంబంధం? ఎంత భక్తి శ్రద్ధలతో కట్ చేస్తాం ఆ రోజు యేసు పుట్టాడని. యేసు ప్రభుకు జన్మనిచ్చిన మరియమ్మ ఎప్పుడు కేక్ కట్ చేయలే, అపోస్తులు ఎప్పుడు కేక్ కట్ చేయలే, మనకు వచ్చింది కొత్తగా ప్రేమ. అసలు కేక్ పెట్టమన్నది ఎవరు? ఈ ఇరవై ఐదో తారీఖు ఇంత హంగామా చేయమని చెప్పింది ఎవరు? అపోస్తులు చేశారా? వాళ్ళకే భక్తి లేదు, మనంత భక్తి ఉందా వాళ్ళకి? అపోస్తులకు మనంత భక్తి ఉందా? లేదు. ఏది ప్రకటించాలో ప్రకటించకుండా చెత్త విషయాలను ప్రకటించకుండా వాళ్ళు మన చర్చికి వచ్చి కేక్ తింటారంటే మనం వెళ్ళి తింటే తప్పేంటి? ఒరే స్వామి, ప్రసాదం ఎందుకు మొత్తం అంతా తినిపో వెళ్ళి, ఎవడొస్తున్నాడు? ప్రసాదం తిని అలా వచ్చి వస్తావేంటి? గుండు కూడా కొట్టించుకో బాగుంటుంది గౌరవంగా. వెళ్ళి ఉత్తి చేతులు ఎందుకు వెళ్తా? కాయకర్పూరంతో వెళ్ళు, ఇంకా మర్యాద ఉంటుంది. అయితే క్రీస్తు వదిలిపెట్టు, అవన్నీ చేసుకో. ఆయన అంటున్నాడు, సార్ నా ఫ్రెండ్ నేను ఇద్దరు కలిసి ఉన్నాం సార్, అయితే యూట్యూబ్లో కొంతమంది పాస్టర్లు వచ్చి మనం అక్కడికి వెళ్ళకూడదు ఇక్కడికి వెళ్ళకూడదు అంటే ఇప్పుడు వాడు రావట్లేదు సార్. అది ఆయన ఆరోపణ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ వ్యక్తి క్రిస్టియన్ కదా చెప్పాను నేను. ఏంటి సార్ మీరు అలా మాట్లాడుతున్నారు, అంత కఠినంగా మాట్లాడుతున్నారు? సార్ ఇది నా మెసేజ్ కాదు, బైబిల్ అలా ఉంది, బైబిల్ అలా ఉంది. నేను విశాల హృదయం చేసుకొని ఓకే అని చెప్పలేను. యేసు ప్రభు అన్నాడు, జీవానికి పోయేదారి చాలా పెద్దగా ఉంటుంది అని చెప్పాడు. Narrow is the gate that leads to life అన్నాడు. నారో నారో మైండ్ సెట్ ఉంటుంది మనకి. క్రైస్తవుకి ఏ మైండ్ సెట్ ఉంటుంది? ఇంకొకరిని కలపం క్రీస్తుతో పాటు, క్రీస్తుతో పాటు ఇంకా ఒక్కరిని కూడా కలపం, ఒక్క నైతిక సూత్రాన్ని కూడా క్రీస్తుతో పాటు కలపం, ఏ ధర్మాన్ని కూడా క్రీస్తుతో పాటు కలపం. Very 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 narrow. Christ alone, క్రీస్తు మాత్రమే అంతే. ఈవెన్ మరియమ్మను కూడా కలపం. మరియమ్మను కలిపిన దానికి ఆర్సీఎం వాళ్ళని కల్ట్ అని పక్కన పెట్టేశాం, కల్ట్ ఇద్దరు పక్కన పెట్టేశాం. క్రీస్తుకి ఇంకెవరు ఉండరు పక్కన.
ఇలా మాట్లాడి చూడు, ఎంతమంది మిగులుతారు చూద్దాం. క్రీస్తుని క్రీస్తుగా ప్రపంచాన్ని పరిచయం చేస్తే అది సువార్త, అది క్రీస్తుని మోయడం అంటే. క్రీస్తుని క్రీస్తుగా కాకుండా మనకు అనుకూలంగా మలుచుకొని ఈ పండగలు, కేకులు, భోజనాలు, క్రిస్మస్ వెళ్ళి పిలుస్తాం. మా ఏరియాలో కొన్ని చర్చిలు ఉన్నాయి, కనీసం ఒక పది పొట్టేలు కోసేస్తారు ఆ రోజు. ఆ చుట్టుపక్కల అందరికీ, ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, రాజకీయ నాయకులు అందరికీ కబురు పెడతారు. ఎందుకని? మా పండుగ. వీళ్ళు ఎక్కడ ఉంటారు? అమెరికాలో ఉంటారు. భార్య భర్త పిల్లలు అమెరికాలో సెటిల్ అయి ఉంటారు. వాళ్ళు క్రిస్మస్కి సొంత ఊరికి వస్తారు. ఎందుకని? యేసు పుట్టాడు కాబట్టి. ఇక వీళ్ళ దర్పాన్ని చూపించుకోవడానికి, వీళ్ళ గొప్పతనాన్ని చూపించుకోవడానికి పది పొట్టేలు తీసుకొచ్చి కోసి మొత్తం పండుగ చేస్తారనమాట. అంతకుముందు వాళ్ళు ఇంట్లో తాగి ఇంట్లో తిని పడుకునేవాళ్ళు, ఆ బయట నుంచి వచ్చేవాళ్ళు. ఈసారి ఏం చేస్తారంటే క్రిస్మస్కి బయట తాగి ఇక్కడ తింటారు వచ్చి. ఏం మార్పు లేదు. అంతకుముందు ఏంటి, పక్కన గ్లాసు పక్కన ముక్క పెట్టుకొని నంజుకుంటూ తినేవాళ్ళు. ఇప్పుడేంటి, చర్చి కదా, భక్తి వస్తుంది కాబట్టి దారిలో తాగి ఇక్కడికి వచ్చి తిరిగిపోతారు. మెర్రీ క్రిస్మస్ అంటారు దాన్ని. ఇంతకు మించిన దరిద్రం ఉంటుందా? అయినా క్రిస్మస్ భోజనాలు పెట్టడం ఏంటి, క్రిస్మస్ కేకులు కోయడం ఏంటి, అసలు క్రిస్మస్ ఇన్విటేషన్ ఏంటి? ఆ రోజు అంత భక్తి ఎందుకు వస్తుంది, అంత ఉత్సాహం ఎందుకు వస్తుంది? ఏం జరిగింది ఆ రోజు? నిజంగా అంత ప్రేమ ఉందా? డబ్బుంటే ఎప్పుడైనా బట్టలు కొనుక్కోవచ్చు, వేసుకోవచ్చు. డబ్బుంటే ఎప్పుడైనా పలావ్ చేసుకోవచ్చు. దాని క్రిస్మస్ ఎందుకు? మిగతా రోజుల్లో జరిగిన అపచారం అంతా క్రిస్మస్ రోజే జరుగుతుంది. నన్ను పిలుస్తారు క్రిస్మస్, సెమీ క్రిస్మస్ పిలుస్తారు, లైట్లన్నీ ఆఫ్ చేసి చేతిలోకి చాకిస్తారు. నేను వెళ్ళి పోయాలి అక్కడ, పోయలే ఇప్పటి వరకు. స్వామి నేను పోయింటాను ఆయన. అదేంటన్నా మీరు మెయిన్ స్పీకర్ అన్నా మీరు కొయ్యాలి, అందుకే పోయాను నేను. మెసేజ్ చెప్పి వస్తుంది తప్ప ఈ కేకులు పోయడం ఏమైనా ఉండవు. నేనేం చెప్తున్నా ఇంతకీ, యేసు ప్రభువును మోయడము అంటే క్రైమ్తో కూడుకున్నది, సులభంగా జరగదు. ప్రభువే మనకు తోడు తప్ప ఇంకెవరు తోడు ఉండరు. చివరికి యోసేపు కూడా తోడలేడు ఆవిడికి. యోసేపు కూడా వదిలిపెట్టాలనుకుంటున్నాడు. అప్పుడు దూత ప్రత్యక్షమై మరియను చేర్చుకోవడానికి భయపడద్దు, ఇది ఇలా జరిగిందని చెప్తే అప్పుడు వచ్చాడు. ఇప్పుడు అందరికీ దేవదూత ఏం చెప్పదు కదా నేను ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నానని. వాళ్ళని అపార్థంగా చేసుకుంటారు. క్రీస్తుని క్రీస్తుగా ఈ ప్రపంచానికి అందించాలి అంటే క్రీస్తు కొరకు చాలా త్యాగాలు చేయాలి. ఎందుకంటే ఆయన మన కోసం శిలువలో ప్రాణం పెట్టినాడు కదా. క్రీస్తు మన కోసం శిలువలో ప్రాణం పెట్టినాడు కదా, తను తాను అర్పించుకున్నవాడు కదా. మనం ఆయన కోసం అర్పించుకుంటేనే ఇది జరుగుతుంది, లేదా జరగదు. మనుషుల దగ్గర సంపాదించుకుంటానంటే క్రీస్తుని క్రీస్తుగా పరిచయం చేయలేము. వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు అనుకోమను. అనుకోవడం కూడా మనమే డిసైడ్ చేయాలన్నా. యేసు యేసుప్రభు దగ్గరికి శిష్యులు వచ్చారు. శిష్యులు వచ్చి ఒక మాట అన్నారు. యేసుప్రభు ఒక బోధ చేస్తే ఆ బోధ విని చాలామంది అఫెండ్ అయ్యారంట.
మత్తయి సువార్త పదహైదవ అధ్యాయము పన్నెండవ వచనం. అంతటా ఆయన శిష్యులు వచ్చి పరిసయ్యులు ఆ మాట విని అభ్యంతరపడిరని నీకు తెలియనా అని ఆయన అడుగుగా. ఏంటి యేసు ప్రభు ఇంత డైరెక్ట్గా ముఖం మీద మాట్లాడారు? పరిసయ్యులు ఏమయ్యారంట? అభ్యంతరపడ్డారంట, ఇబ్బంది పడ్డారంట. అప్పుడు యేసు ప్రభు అర్జెంట్గా అయ్యో అలానా, sorry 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 I extremely sorry అన్నాడు. ఆయన పరలోకమందున నా తండ్రి నాటని ప్రతి మొక్క పెళ్ళగించబడుతుంది. యేసు ప్రభువుని బట్టి అభ్యంతరపరచబడుతున్నాడంటే దేవుడు నాటని మొక్క పెళ్ళగించబడుతుంది. నేను క్రీస్తుని గురించి చెప్పినప్పుడు, బైబిల్లో ఉన్నదాన్ని చెప్పినప్పుడు ఎవడైనా అఫెండ్ అవుతున్నాడంటే అంటే బైబిల్ తప్ప నేను నా బోధ మార్చుకోవాలన్నా అవసరం లేదు కదా. ఈరోజు ఏంటంటే ఇలా మాట్లాడితే వీళ్ళు హర్ట్ అవుతారు, ఇలా మాట్లాడితే వీళ్ళు హర్ట్ అవుతారు, ఇలా మాట్లాడితే వీళ్ళు హర్ట్ అవుతారు. మరి దేవుడు హర్ట్ అవడా దాన్ని దాచిపెడితే? యేసు ప్రభువుని మోయడం అంటే సాక్రిఫైస్.